Hi friends, welcome back to our channel. ఈ రోజు మనకు కొన్ని బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ కలెక్షన్ చూడబోతున్నాము. ఈ కలెక్షన్లో మనం బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్లో కొత్త ప్రింట్స్ వచ్చేసినాయి అండి, అవి చూపిస్తున్నారు. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము from Swathi Fabric Store, General Bazaar, Secunderabad. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ ప్రింట్స్లో ఉన్నాయండి. మనకి నచ్చినవి తీసుకోవచ్చు అనమాట. సింగిల్ మీటర్ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తారు, మనకి బల్క్లో కూడా ఇస్తారు. బల్క్ ప్రైస్ అనేది వేరే ఉంటుంది, వాళ్ళని కాంటాక్ట్ అయితే చెప్తారు. ఈ రోజు మనం చెప్పే single piece price one seventy five rupees నుంచి ఈ వీడియోలో స్టార్టింగ్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే అన్ని డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింటెడ్.
హ్మ్.
ఇది వచ్చేసి జార్జెట్ పైన ఫ్లోరల్ ప్రింట్ చూడొచ్చు మీరు.
ఓకే. హ్మ్.
జార్జెట్లో ఉంటుంది, సాటిన్లో, ఆర్గెన్జాలో డిఫరెంట్ వెరైటీస్ చూసాం.
ఓకే.
ఇదైతే ప్రజెంట్ జార్జెట్.
ఓకే.
ఇలా శారీస్ లాగా యూస్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్ లాగా అండ్ లెహంగాస్ లాగా అలా అయినా తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
శారీస్ లాగా తీసుకుని అయినా బాగుంటుంది.
మల్టీపర్పస్. హ్మ్.
జార్జెట్ పైన లైట్ వెయిట్ ఉంటుంది. ప్లస్ Price వచ్చేసి one seventy five per meter.
Okay. Meter one seventy five.
Yeah,
Okay.
prints ఉంటాయి,
హ్మ్.
Colours, prints మీరు చూడొచ్చు.
okay.
ఇలా పార్టీ వేర్ లాగా శారీస్ కైనా తీసుకోవచ్చు.
హ్మ్. బావుంది. లైట్ వెయిట్ చాలా బావుంది.
ఫ్యాబ్రిక్ అనేది లైట్ వెయిట్ అండ్ సింపుల్గా ఉంటుంది.
బావుంది జార్జెట్.
ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది.
ఓకే. హ్మ్. నెక్స్ట్ ప్రింట్ చూద్దాం. వన్ సెవెంటీ ఫైవ్ ఇవన్నీ.
వన్ సెవెంటీ ఫైవ్ అన్నీ వచ్చేసి మీరు చూడొచ్చు, ప్రింట్స్ మారుతూ ఉన్నాయి.
ఓకే. హ్మ్. ఓకే. బావుంది.
శారీ లాగైనా తీసుకోవచ్చు.
హ్మ్.
ఇలా ఇది వచ్చేసి బేస్ వైట్ పైన వచ్చింది.
చాలా బావుంది. ప్రింట్ అనేది చాలా యూనిక్ ఉంది. సూపర్. ఓకే.
యూనిక్గా ఉంది.
హ్మ్.
ఇది వచ్చేసి పర్పుల్.
హ్మ్.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలకి ఫ్రాక్స్ అలా అయినా కుట్టియచ్చు.
ఓకే. హ్మ్.
లైట్ వెయిట్గా అండ్ లైట్ వెయిట్ బాగుంటుంది.
ఓకే.
ఫ్రాక్స్ అయినా కుట్టియచ్చు.
హ్మ్.
మీటర్ ప్రైస్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ ఉంది. లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
యా, ఇలా
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఒక ప్రింట్ చూడొచ్చు, నావీ బ్లూ పైన ఇలా శారీ లాగైనా పెరప్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇందులోనే ఇది ఒక ప్రింట్.
హ్మ్. మెటీరియల్ సిల్క్ వస్తుందా?
మెటీరియల్ వచ్చేసి ఇది కాస్మో వస్తుంది, polo cosmo.
cos Poly Cosmo. Okay.
Yeah, ఇది మెన్స్కి షర్ట్స్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు, ఈవెన్ కుర్తీస్ అలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును. కుర్తాస్.
ఇది వచ్చేసి two fifty per metre పడుతుంది.
Meter two fifty. Okay.
Yeah, two fifty per meter.
హ్మ్. బాగుంది.
ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ పర్ మీటర్ పడుతుంది మనకి.
హ్మ్. బాగుంది. లైట్ వెయిట్లో మనకి.
ఈ Light weight.
Okay.
ఇది వచ్చేసి కలంకారీ ప్రింట్ వచ్చింది ఇలా ఆల్ ఓవర్గా.
హ్మ్. ఓకే. హ్మ్.
Blouses, saris, kurtis, boys kurtis, long frocks అలా అయినా తీసుకోవచ్చు.
హ్మ్. okay.
సేమ్ ఇది కూడా టూ ఫిఫ్టీ పర్ మీటర్ పడుతుంది.
ఓకే. హ్మ్.
ఇలా lavender colour, meter two fifty yes.
Okay. Metre two fifty. Okay.
ఇది వచ్చేసి వైట్ పైన వచ్చింది, బేస్ పైన బేస్ వైట్ వచ్చేసి ఇలా మల్టీ కలర్స్ చూడొచ్చు, ఇలా ఉంటుంది.
Off white మీద వర్క్. ఓకే. హ్మ్. ఓకే. ఇది ఎంత ఉంటుంది? సేమా price? Two fifty.
Same price two fifty.
Okay. అందులోనే different prints and colours.
Colours ఉంటాయి, డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి.
ఓకే.
ఇలా మీరు చూడొచ్చు, కలర్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
హ్మ్. ఓకే.
యా, లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి, అన్ని కలర్స్ ఉన్నాయి చూడొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్. చాలా ఉంది ఐటమ్.
యా, ఇది వచ్చేసి పీచ్,
ఓకే.
బ్లాక్ ఇలా.
హ్మ్. బాగుంది ఇది కూడా.
ఇది వచ్చేసి షిమ్మరీ టైప్లో ఉంది.
మెటీరియల్ చాలా బాగుంది. క్వాలిటీ కాస్ట్ కాస్ట్లీ.
యా, దీనికి వచ్చేసి మనం డిఫరెంట్ స్టైల్లో పెరప్ చేసుకున్నాం.
హ్మ్.
దీనికి వచ్చేసి ఇలా లేస్ పెట్టుకొని ఇలా శారీ విత్ బ్లౌజ్.
హ్మ్. ఓకే. ఇలా పేర్ చేసుకోవచ్చు. హ్మ్. ఇక్కడ లేస్ ఐటమ్ కూడా దొరుకుతుంది.
యా, లేసెస్ కూడా దొరుకుతాయి అన్నిటికీ మ్యాచింగ్.
హ్మ్.
ఇవే కాకుండా మీ దగ్గర ఉన్న పట్టు శారీస్కి అలా అయినా ఫ్యాన్సీ శారీస్కి అలా అయినా లేసెస్ దొరుకుతాయి.
హ్మ్. ఓకే.
ఇలా
హ్మ్.
లేస్ పెట్టించుకొని ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ పడుతుంది.
ఇది ఎంత ప్రైస్? టూ ఫిఫ్టీ ఇది కూడా.
యా,
ఓకే. హ్మ్. ఓకే.
శారీ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూడొచ్చు, ఇది కూడా మనకి బ్లౌజ్ లాగా పేరప్ చేసుకోవచ్చు.
పేర్ చేసుకోవచ్చు. ఓకే.
యా
ఇవే కాదు, బ్లౌజ్కి ఇంకా చాలా మెటీరియల్ దొరుకుతుంది.
యా బ్లౌజ్కి ఇంకా చాలా ఉంటాయి.
జస్ట్ శాంపుల్కి పెట్టి చూపిస్తున్నాం. ఓకే. అందులో కలర్స్ అండ్ ప్రింట్స్.
యా, దీనికి కూడా ఇలా బ్లాక్ కలర్లో ఇలా లేస్.
Okay. హ్మ్. బాగుంది. లేస్ వేస్తే హైలైట్ ఉంది.
యా, ఇలా తీసుకొని బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇలా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇలా శారీసే కాకుండా మీరు ఇది ఫ్రాక్స్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇలా ఫ్రాక్స్ కానీ ఈవెన్ బాయ్స్కి కుర్తాస్, మనం కుర్తీస్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
మల్టీపర్పస్ ఇది వచ్చేసి శారీ అయినా తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఇలా దీనికి కూడా ఇలా లేస్ పెట్టించుకోవచ్చు, స్టిచ్ చేయించుకోవచ్చు ఇలా.
ఓకే. ఓకే, బాగుంది.
ఇలా మోతీ వర్క్లో లేసెస్ కూడా మన దగ్గర చాలా ఆప్షన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇలా కలర్ఫుల్లో, మోతీ వర్క్లో, స్టోన్ వర్క్లో ఉంటాయి.
హ్మ్.
ఇలా ఇందాక మీరు చూశారు కదా, ఇది నెట్టెడ్ పైన మోతీ వర్క్లో గోల్డ్ లేసెస్ ఉంటాయి.
ఓకే. ఓకే.
అన్ని కలర్స్ ఉంటాయి.
హ్మ్.
దీనికి చూడండి, ఇలా లేస్ పెట్టి ఇలా ఇది వచ్చేసి యా బ్లౌజ్ ఇలా పేర్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. బ్లౌజ్ అలా పేర్ చేసుకోవచ్చు. ఓకే.
లేదు ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకుంటా అంటే ఫ్రాక్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
చేసుకోవచ్చు. హ్మ్. ఓకే.
సాటిన్ యా బ్లౌజ్ లాగా కూడా మనం పేరప్ చేసుకోవచ్చు.
ఓకే. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
యా
ఓకే. ఇది కూడా సాటినా?
ఇది వచ్చేసి satin print.
Satin prints. Okay.
Yeah satin print ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనకి two fifty per metre పడుతుంది.
హ్మ్. Metre two fifty. Okay.
Yeah saris same ఇది కూడా శారీస్, ఫ్రాక్స్, కుర్తీస్.
హ్మ్. బాగుంది ప్రింట్, డిఫరెంట్ ఉంది.
కొన్ని వాటికి చిన్న ప్రింట్స్ వచ్చాయి, కొన్ని వాటికి ఇలా బిగ్ ప్రింట్స్ వచ్చాయి.
హ్మ్. ఓకే. హ్మ్. బాగుంది.
శారీలా కూడా పెరప్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుంది.
ఓకే. హ్మ్. బాగుంది. ఫాలింగ్ మెటీరియల్ చాలా బాగుంది.
ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం సెల్ఫ్ కలర్లో వచ్చింది.
హ్మ్.
యా ఇలా
ఓకే. హ్మ్. ఓకే.
ఇలా
హ్మ్.
ఇది వచ్చేసి బ్లాక్.
బ్లాక్ మీద మనకి flow floral. Okay. Different ప్రింట్స్తో ఉన్నాయి కలర్స్.
ఇలా వస్తుంది, డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి.
అది వచ్చి చూసుకుంటే చాలా కలెక్షన్ చూసుకోవచ్చు.
యా
వీడియో కాలింగ్ కూడా ఉంది కదా facility, video call ఫెసిలిటీ కూడా ఉంది.
video call కూడా ఉంటుంది.
ప్రింట్ కూడా చాలా బాగుంది.
యా
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఆర్గెన్జా.
ఆర్గంజా మీద ప్రింటెడ్ అనమాట.
ఆర్గెన్జా పైన ప్రింట్, ఫ్లోరల్, ఆర్గెన్జా ఫ్లోరల్. ఇది వచ్చేసి Four hundred per metre పడుతుంది మనకి.
Okay. Metre four hundred. Okay, బాగుంది.
yeah
లైట్ వెయిట్లో లెహెంగాస్ కానీ శారీస్.
లైట్ వెయిట్ లెహంగాస్, ఫ్రాక్స్, ఆర్గెన్జా కాబట్టి స్టిఫ్గా ఉంటుంది. ఫ్రాక్స్, శారీస్ అయినా బాగుంటుంది.
Okay, multipurpose.
yeah Multipurpose.
Okay.
ఇలా ప్రింట్స్ మారుతూ ఉంటాయి.
Prints అయితే చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి.
యా ఇలా ప్రింట్స్ చూస్తున్నారు కదా, different of different types of prints ఉన్నాయి అన్ని వాటిలో.
హ్మ్. okay. హ్మ్.
కలర్స్ కాకుండా ప్రింట్స్ మారుతూ ఉంటాయి.
బాగుంది, సూపర్ ఉంది ప్రింట్ కూడా.
యా ఇలా హల్దీస్కి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి హల్దీస్కి ఫ్రాక్స్, శారీస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
హల్దీస్కి అది పేర్ చేసుకోవచ్చు, బాగుంటుంది. హ్మ్.
ఇది వచ్చేసి వైట్ బేస్ వచ్చింది చూడొచ్చు.
హ్మ్. బాగుంది,
ఇలా వైట్ విత్ బ్లాక్.
చాలా బాగుంది అసలు ప్రింట్ సూపర్.
యా ఇలా తీసుకొని మనం ఇలా శారీ తీసుకొని ఇలా బ్లౌజ్ లాగా కూడా పెరప్ చేసుకోవచ్చు.
హ్మ్. బాగుంది.
వైట్ విత్ బ్లాక్.
మనం బ్లౌజ్ పేరప్ చేస్తే మంచి లుక్ వస్తుంది.
యా ఇలా పెరప్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. Okay, next item same ఎందులోనైనా ఆర్గంజానైనా ప్రింటెడ్ అనేది కొంచెం మారింది, ప్రింట్ మారింది.
Yeah next same item. Yeah same item organza print మా యా ప్రింట్ ఇలా ఆల్ ఓవర్ వచ్చింది ప్రింట్ అనేది.
Okay, price same price కదా?
Same price four hundred per meter వచ్చేసి.
ఓకే.
యా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి.
హ్మ్.
ఇది వచ్చేసి పింక్.
బాగుంది. ఓకే, ఆల్ ఓవర్ ప్రింట్ ఇదంతా.
Yeah, అవును.
okay.
ఇది వచ్చేసి క్రీమ్ పైన వచ్చింది, క్రీమ్ బేస్ పైన.
క్రీమ్ అండ్ బ్లాక్ చాలా బాగుంది.
యా, క్రీమ్ బేస్ పైన వచ్చింది.
ఫోర్ హండ్రెడ్ మీటర్ కదా?
Yeah, four hundred metre pure white కాకుండా కొంచెం క్రీమిష్ టైప్లో వచ్చింది.
చాలా బాగుంది falling. ఓకే.
ఇది వచ్చేసి సేమ్ ఎల్లోలో ఇంకో ప్రింట్. ఇందాక ఎల్లో వేరు, ఈ ఎల్లో వచ్చేసి వేరు.
ఓకే.
యా, ఇలా శారీస్కి, లెహెంగాస్కి ఆర్ దుపట్టాస్కి, స్ట్రైట్ కట్స్కి మీరు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆర్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్గా ఉంటాయి. Thank you.